జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కొత్త ఎంవీఏలకు నియామక పత్రాలు అందిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. కొత్త ఎంవీఏలు కేసిఆర్ ఫామ్ హౌస్లోనే పాడుకో, కేసిఆర్ ఫామ్ హౌస్లోనే పడుకో. నిన్ను తెలంగాణ సమాజం మర్చిపోయింది. తెలంగాణ ప్రజలు ఏం కోల్పోలేదు. మీ ఇంట్లోనే నలుగురు ఉద్యోగులు కోల్పోయారు. దీపావళికి కొందరు ఇంట్లో చిచ్చుబుడ్లకు బదులు సారాబుడ్లతో దావతు. త్వరలో ఎలక్ట్రిక్ వాహనాల కోసం కొత్త పాలసీ. 15 ఏళ్ళు నిండిన వాహనాలు రోడ్లపై తిరగకుండా చర్యలు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మైనార్టీల కీలక పాత్ర. దేశంలో ఒకటి మోడీ పవర్, రెండోది గాంధీ పవర్. పలు కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. జర్నలిస్టుల రెండో విడత ఇండ్ల పట్టాలు రెండోసారి అధికారంలోకి రాగానే అందిస్తాం, సమస్యలు పరిష్కరిస్తాం సీఎం రేవంత్ రెడ్డి. ఇక చూడు, రెండో విడత ఇండ్ల పట్టాలట, రెండోసారి ఆయన అధికారంలోకి వస్తే అందిస్తారట. ఇక మళ్ళీ ఒకసారి కూడా మభ్య పెడతారు. రెండోసారి అధికారంలోకి వస్తారా, కాంగ్రెస్ ప్రభుత్వం రెండోసార్లు అధికారంలోకి వస్తారని జర్నలిస్టులు మభ్య పెడుతున్నాడు. ఇంకా నీ ఇండ్ల పట్టాల కోసం రెండోసారి అధికారంలోకి నీ కట్టబెడతారా సీఎం అన్నా? రైతులను ఇబ్బంది పెడితే చర్యలు, ధాన్యం కొనుగోలు సాఫీగా జరగాలి, అధికారులు సీఎం రేవంత్ ఆదేశాలు. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి ఏఐసీసీ నేతలతో సమావేశం. ఆ తర్వాత మహారాష్ట్రకు వెళ్లే ఛాన్స్. ఎల్బీ స్టేడియంలో ప్రజా విజయోత్సవాలు 14న 14,000 మంది పాఠశాల విద్యార్థులు ప్రారంభం. సీఏ శాంతికుమార్ ఉత్తర్వులు. 20 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహణ. ఎందుకు చేస్తున్నారు అర్థం కాదు. ఎల్బీ స్టేడియంలో ప్రజా విజయోత్సవాలు ఎందుకు చేస్తున్నారు? కొంతలో ఉండాలి, దీనివల్ల టైం వేస్ట్. ఎందుకోసం చేస్తున్నారు? నాకు అదే ఇదే మీ దివాళా చేసేతనం. ఎవడు చెప్తున్నాడో ఆయనకు సలహాలు అర్థం కాదు. కానీ మా జైబింద్ర పత్రిక రాస్తే తప్పకుండా స్పందిస్తాడు సీఎం రేవంత్ రెడ్డి. ఇవాళ విజయోత్సవాలు ఎందుకు చెప్తున్నారు? సంవత్సరం అయితే విజయోత్సవాలు చెప్తున్నారు. ఏం చేసి 6 గంటలు అయినా అమలైందా? ఇవాళ నిరుద్యోగ సమస్యలు అయినా పోయినాయా? ఇవాళ ఇంటింటికి ఉద్యోగం ఇచ్చిల్లా? 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? ఇవాళ ఉచిత బస్సు పాస్ పెట్టి కొట్టుకొని వస్తున్నారు. ఇవన్నీ తెరపైకి వస్తాయి. ఇవాళ ఉన్నట్టు రైతు బంధు ఇప్పటివరకు ఇవ్వలేదు, దళిత బంధు ఇవ్వలేదు, బీసీ బంధు ఇవ్వలేదు, కాలేజ్ ఫీజు రీయింబర్స్మెంట్ చేయలేదు. ఇంకా చాలా ఉన్నాయి అన్న. ఇక తులం బంగారం పోయింది, 1,00,000 రూపాయలు కూడా పోయింది. ఇవన్నీ ఎక్కడెక్కడనే ఎక్కడేసిన గొంగళి ఎక్కడ ఉంది? మీరు విజయోత్సవాల జోలికి పోతే ఇంకా మీ నవ్వుల పాలు అవుతారే.